TDP మేనిఫెస్టోలో ముఖ్యమైనది మహాశక్తి పథకం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇకపై ప్రతి ఆడబిడ్డకు ఆర్థిక స్వాతంత్రం రానుందని చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని పెట్టారు. ఈ మహాశక్తి పథకంలో నాలుగు అంశాలను ముఖ్యంగా చేర్చడం జరిగింది. అవి ఏంటంటే, ఒకటి ఆడబిడ్డ నిధి, రెండు తల్లికి వందనం, మూడు దీపం పథకం, నాలుగు ఉచిత బస్సు ప్రయాణం. ఇందులో మొదటిది ఆడబిడ్డ నిధి పథకం. ఎటువంటి నిబంధనలు లేకుండా ఏపీలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యాభై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు చంద్రబాబు నాయుడు ఈ పథకంలో చెప్పడం జరిగింది. అయితే ఈ పథకం వైఎస్ఆర్ చేయూత పథకాన్ని పోలి ఉన్నప్పటికీ వైఎస్ఆర్ చేయూతలో నలభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళలకు ఈ పథకం అనేది వర్తించేది. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఇక మహాశక్తిలో రెండవది తల్లికి వందనం పథకం. ఈ పథకం అమ్మఒడిని పోలి ఉన్నప్పటికీ ఒకరికి మాత్రమే కాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల చొప్పున అందిస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. మూడవది దీపం పథకం. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. నాలుగవది ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకం ద్వారా మహిళలందరికీ టికెట్ లేని ప్రయాణం ఉంటుంది. అయితే ఇవన్నీ అమల్లోకి రావాలంటే ముందు పూర్తి సమాచారాన్ని సేకరించి తర్వాత ఒక్కొక్క పథకం అమల్లోకి తెస్తారు. Thank you for watching. Please like, share and subscribe my channel.